హాయ్ ఫ్రెండ్స్, ఇది మినీ kiddy bank. ఇది ఇది మీషోలో ఆర్డర్ చేశాను. Just one seventeen rupees only. ఇది చూడు, డబ్బులు దాచుకోవడానికి. ఇది రోల్ చేసి వేయటానికి గొట్టంలాగా పెట్టాడు. ఇది ఫోల్డ్ చేసి వేయటానికి. సో ఇలా ఇచ్చారు. ఇక్కడ ఇలా కాలమ్స్ ఇచ్చారు చూడండి. Two hundred, fifty, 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 two hundred, five hundred ఇలాగా. ఇది మొత్తం fifteen into fifteen, two forty columns ఇచ్చినట్టున్నాడు ఇక్కడ మొత్తం. సో ఇదంతా ఏ రోజుకొకటి చెప్పిన కొన్ని రోజులు ఫిఫ్టీ, మీ దగ్గర ఎంత ఉంటే అంత, టూ హండ్రెడ్ అయితే టూ హండ్రెడ్, ఫైవ్ హండ్రెడ్ అయితే ఫైవ్ హండ్రెడ్. సో ఇలా వేస్తే మొత్తం ఈ బాక్స్ అంతా ఫిల్ అయ్యే టైంకి వన్ ల్యాక్ రూపీస్ వస్తుంది. సో మేము ఇక్కడ నుంచి స్టార్ట్ చేసాం. ఫస్ట్ త్రీ థౌజండ్ వేసాను నేను. One two three four five six. So three thousand start చేశాను నేను. మరి చూద్దాం ఎప్పటికి అవుతుంది ఇది. సో ఇది అవగానే మళ్ళీ మీకు వీడియో పెడతాను. సో మీరు కూడా సేవింగ్ చేయాలంటే ఇది ఒకటి బెస్ట్ ఆప్షన్, ఒకసారి ట్రై చేయండి. ఇది ఇంకా ఓపెన్ అవ్వటానికి ఉండదు, డైరెక్ట్ పగలగొట్టేయటం. ఎక్కడ చూడండి, వాడుకున్నంతకాలం వాడుకోవాలా, డబ్బులు ఎప్పుడు అవసరం అయితే అప్పుడు పగలగొట్టేసుకుంటామే, సేమ్ డిబ్బీ లాగానే. ఓకేనా? బాగుంటే ట్రై చేయండి. Thank you.